Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start the recipe.
ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా వెల్లుల్లిపాయ కారపొడి ఎలా చేయాలో చూద్దాం.
మనం వెల్లుల్లిపాయ కారం చేసుకుందాం. వెల్లుల్లిపాయ కారం చేసుకుని కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు ఒలిచి రెడీ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా తొలిలు అన్నీ ఒలిచేసేసి, తొలిలు ఉంటాయి కదా అన్ని వేచులు అన్నీ తీసేసి గింజలు తీసేసేసి రెడీ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు, రెండు పన్నెండు ఎండుమిరపకాయలు, కొంచెం కారంగా ఉన్నాయి అందుకని ఎక్కువ తీసుకోలేదు నేను. సో కడిగి ఆరబెట్టిన కరివేపాకు, పావు టీ స్పూన్ మెంతులు. ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసుకొని మనము మిగతా ప్రాసెస్ చేసుకుంటూ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం.
ఇప్పుడు ఒక బాండీ కానీ ఇలా ప్యాన్ కానీ తీసుకొని, నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి సాస్ ప్యాన్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో two tablespoons oil add చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. నేను పొట్టు మినప్పప్పు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేసేసుకోవాలి. కొంచెం వేగాలి కదా పల్లీలు కూడా. అలాగే ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను కొన్నే వేస్తున్నాను ఎండుమిరపకాయలు, ఇవి చాలా కారంగా ఉన్నాయి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు ఎండుమిరపకాయలు వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, వేసుకోవచ్చు మీరు. అలాగే మెంతులు కూడా వేసేసుకోవాలి. కొన్ని ఉన్నాయి కదా, ఆ మెంతులు తీసుకుని వేసేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. అలాగే half tablespoon mustard seeds అంటే ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులో మనము ఇంగు కూడా వేసేసుకోవాలి. ఇంగు వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది, అందుకని నేను ఇంగు వేస్తాను. మీకు నచ్చకపోతే మానేయచ్చు. ఇప్పుడు పోపును బాగా వేయించుకోవాలి, కదుపుతూ మాడకుండా వేయించుకోవాలి. మీరు పల్లీలు డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, ఇలా నూనెలో వేసి వేయించుకోవచ్చు. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనము శుభ్రంగా పోపు వేయించుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఆయిల్లో వేసి వేయించేస్తున్నాను, పల్లీలు వేయించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆరబెట్టుకున్న కర్రీ లీవ్స్ వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా మనం అన్నీ ఒకేసారి వేయించుకోకుండా ఇలా డిఫరెంట్గా వేసి వేయించుకున్నాం అనుకోండి విడివిడిగా, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కదుపుతూనే వేయించుకోవాలి, వదిలేసామంటే మాడిపోతాయి. అంటే ఇంగు కూడా వేసాం కాబట్టి ఇంగు పొడిగా ఉంటుంది కదా, అది మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేయించుకున్నవి అయినా కూడా లాస్ట్లో ఫైనల్గా స్టేజ్లో వేసి ఒక నిమిషం ఇలా వేయించేసి తీసేయాలన్నమాట. పుట్నాల పప్పు, garlic, చింతపండు అన్నీ వేసేసి జస్ట్ ఫైనల్గా కొంచెం సేపు వేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు అక్కర్లేదు. దీన్ని కొంచెం సేపు ఇట్లా లైట్గా వేయించేసేసుకుని పచ్చిదనం పోయేటట్టుగా అనమాట. ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కదా, కొంచెం ఒక నిమిషం ఇలా వేయించుకుంటే బాగుంటుంది. మీ పచ్చి వెల్లుల్లిపాయలు పచ్చి వేస్తే వేరే టేస్ట్ ఉంటుంది, ఇలా కొంచెం వేయించి వేస్తే ఇంకో టేస్ట్ వస్తుంది అనమాట. అంటే ఆ టేస్ట్ పచ్చి టేస్ట్ ఇష్టపడని వాడు ఇలా వేయించుకున్నారనుకోండి, వాళ్ళు కూడా వెల్లుల్లిపాయలు తినగలుగుతారు. వేయించినంత మాత్రాన వెల్లుల్లిపాయలు మెడిసినల్ ప్రాపర్టీస్ ఏం పోవు కాబట్టి వేయించినా వేయించకపోయినా రిటర్న్ అయి ఉంటాయి కాబట్టి ఇలా వేయించుకుంటే, మరీ ఎక్కువ కూడా వేయించట్లే కాబట్టి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేగుతున్నప్పుడే మనం పసుపు వేసుకుంటే పసుపులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ వస్తాయి. అందుకని ఇలా పోపులోనే పసుపు వేసేసుకోవాలి. మనం పోపులోనే కొంచెం పసుపు వేసేసుకుని ఒక నిమిషం వేయించేసుకోవాలి పసుపు కూడాను. ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి శుభ్రంగా ఈ పోపునంతా వేరే ప్లేట్లో తీసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు గ్రైండింగ్ జార్లో వేసుకుని శుభ్రంగా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడు గ్రైండింగ్ జార్లో వేసుకుని పల్సించుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మా ఒకే ఇది పెద్దగా ఒకేసారి గ్రైండ్ చేసాం అనుకోండి, అది మెత్తగా అయిపోతుంది. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. నేను చిన్న జారు కాబట్టి టూ టైమ్స్ గ్రైండ్ చేస్తున్నాను. మొత్తం క్వాంటిటీ సరిపడా ఉప్పు వేసేసాను నేను. ఇప్పుడు ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. చూసారా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే అది పొడి పొడిగా ఇలా వస్తుంది. ఇప్పుడు బాగా ఇది చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే తడి ఏదైనా తగలకుండా కేర్ తీసుకోవాలి. పైన విడిగానే స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, పైన స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఇడ్లీలతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారిపోయింది పొడి. ఈ పొడిని శుభ్రంగా ఇలా ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టేసేసుకుని స్టోర్ చేసేసుకోవడమే. ఉప్పు ఒకసారి చెక్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్నప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోతే కనుక కొంచెం కలిపేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. వెల్లుల్లిపాయలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే వెల్లుల్లిపాయ కారం ఈజీగా తినేసేస్తారు వాళ్ళు. ఎందుకంటే వెల్లుల్లిపాయలు అంత టేస్ట్ తెలియదు ఇందులో. వెల్లుల్లిపాయలు కొంచెం వేయించాం కాబట్టి పచ్చి టేస్ట్ రాదు. వెల్లుల్లిపాయ కారపొడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో సర్వ్ చేయొచ్చు, ఇడ్లీలతోటి, దోశలతోటి, దోశల మీద టాపింగ్గా కూడా వేయచ్చు, చాలా బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత సింపుల్గా ఈ వెల్లుల్లి కారం పొడి ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ రెసిపీ నచ్చితే కనుక మీరు తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఈ టేస్ట్ నచ్చిందో లేదో నాకు మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.